సాయిరామ్. ఒక 25 ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ చాలా మాసాలుగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంది. ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చినా ఫలితం శూన్యం. ఆమె ఆత్మవిశ్వాసం తగ్గిపోతున్నా సాయిబాబాపై విశ్వాసం మాత్రం ఒక్కసారిగా తగ్గలేదు. ప్రతి గురువారం దగ్గరలోని సాయిబాబా ఆలయంలోకి వెళ్ళి దీపం వెలిగించి ఇలా ప్రార్థించేది: బాబా, నేను శ్రమ చేస్తాను, మిగతాదంతా మీ మీదే భారం. ఒకరోజు ఆమెకి బెంగళూరులోని ప్రముఖ ఎంఎన్సీ నుండి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. అది ఆమె డ్రీమ్ కంపెనీ. ఇంటర్వ్యూ ఉదయం 9:30కు జరుగుతుంది. అది కూడా సాక్షాత్తుగా ఆఫీస్కే వెళ్ళి హాజరవ్వాలి. ఆమె చాలా ముందే బయలుదేరింది. ఆశతో, ఉత్సాహంతో మరియు డైరీలో సాయిబాబా ఫోటో పెట్టుకుని మరీ బయలుదేరింది. మధ్యలో హైవే మీద ఒక భారీ ట్రక్కు పగిలిపోవడంతో వెనుక నుండి ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. 30 నిమిషాల పాటు కారు కదలలేదు. గడియారంలో చూసింది. ఇప్పటికే 9:20 అయ్యింది. కార్లు కానీ ఆటోలు కానీ ఇక వెళ్ళలేని పరిస్థితి. ఇక వెళ్ళాలి అంటే బైక్ పైనే, కానీ ఎవరు తీసుకెళ్తారు? ఆమెకి కన్నీళ్లు వచ్చాయి. దిగులుగా ఆ బాబా ఫోటో చూస్తూ అద్భుతంగా అనుకుంది, బాబా, నేను నా వంతు చేశాను. ఇప్పుడు మీరు తప్ప ఇంకెవరూ సహాయం చేయలేరు. అయితే ఆ సమయంలో ఒక వ్యక్తి వైట్ కుర్తా, తలపై తువ్వాలుతో బైక్ మీద వచ్చి ఆమె కారు కిటికీ తట్టాడు. తన దగ్గర వాచ్ లేదు. ఆయన ఎంతో మృదువుగా అడిగాడు, అమ్మా, టైం ఎంత అవుతుంది? తొందరగా ఎక్కడికైనా వెళ్తున్నావా? ఆమె ఇంటర్వ్యూ గురించి చెప్పగానే ఆయన చెప్పాడు, నేను ఒక షార్ట్ కట్లో తీసుకెళ్తాను, నన్ను నమ్ము. లొకేషన్ మీ వారికి షేర్ చెయ్యు, భయపడకు. ఆమె తడబడకుండా బైక్ ఎక్కింది. ఆయన తీసుకెళ్లిన రహదారి పూర్తిగా ఖాళీగా ఉంది. కేవలం 7 నిమిషాల్లో ఆమె ఆఫీస్ బిల్డింగ్ వద్దకు చేరింది. గడియారం 9:29 చూపిస్తుంది. అందుకు thanks చెప్పడానికి తిరిగి చూసేసరికి ఆ వ్యక్తి ఇప్పటికే కనబడకుండా వెళ్ళిపోయాడు. ఆమె ఇంటర్వ్యూ చాలా శాంతిగా, నమ్మకంగా ఇచ్చింది. అన్ని రౌండ్లు క్లియర్ చేసింది. వారం రోజుల్లోనే ఆఫర్ లెటర్ వచ్చింది, మంచి జీతంతో. ఆ రోజు సాయంత్రం సాయిబాబా ఫోటో ముందు కూర్చుని ఆమె అర్థం చేసుకుంది, నన్ను బైక్పై తీసుకెళ్లిన వాడు, ట్రాఫిక్ దాటించిన వాడు, నాలో ధైర్యాన్ని నింపినవాడు ఇంకెవరూ కాదు, సాయిబాబానే. సాయిబాబా ఒకసారి చెప్పారు, నా భక్తుడి పిలుపు విన్నాక నేను ఆలస్యం చెయ్యను. అన్నీ తలకిందులైనట్టుగా కనిపించినా నమ్మకంతో ప్రార్థిస్తే బాబా కాలానికి గమ్యానికి వెలుపలగా సహాయం చేస్తాడు. ఓం సాయిరామ్.